హలో గాయ్స్, నేను దొండకాయ ఫ్రైని ఎండుమిర్చి అండ్ పల్లీలతో ట్రై చేశాను. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. అండ్ దీనికి కావాల్సిన ఏం లేదు, చిన్నగా ఆనియన్స్ అండ్ స్ప్రింగ్ ఆనియన్స్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ అలాగే దొండకాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. అండ్ ఆ తర్వాత ఎండుమిర్చి అండ్ పల్లీలని తీసుకొని అండ్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. అండ్ అవి ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకొని అండ్ అవి మంచిగా ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని వన్ టీ స్పూన్ జీలకర్ర అండ్ వన్ టీ స్పూన్ ఆవాలని యాడ్ చేసుకోవాలి. అండ్ అవి కొంచెం చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ స్ప్రింగ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. అండ్ అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిని నాలుగైదు తీసుకొని అవి కచ్చపచ్చగా దంచుకొని అండ్ యాడ్ చేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత వన్ టీ స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. దొండకాయ అంటే చాలామంది ఇష్టపడరు తినడానికి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, పక్కా నచ్చుతుంది మీకు. అండ్ ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మిక్సర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఆ విధంగా కలిపిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ అండ్ అలాగే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you thank you for watching. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe, like and share.